వీరభద్రలో వీర అంటే ధీరత్వం, భద్ర ప్రపంచాన్ని రక్షించే కర్తవ్యం నిర్వర్తించేవాడు. వీరభద్రుడికి భయం లేదు. వీరభద్ర రూపం రహస్యం, ఆ అవతార రహస్యం. ఇవన్నీ తెలుసుకున్నప్పుడే వీరభద్ర జయంతి అవుతుంది. వీరభద్రలో వీర అంటే ధీరత్వం, భద్ర ప్రపంచాన్ని రక్షించే కర్తవ్యం నిర్వర్తించేవాడు. ఎవరిని రక్షిస్తాడు? ధర్మరక్షణ. ఎవరైతే సత్పురుషులు ఉంటారో వాళ్లకు అన్యాయం జరిగినప్పుడు రక్షించేవాడు. శివుడు అతడిని తన జట నుంచి సృష్టించాడు. శివ అంటే జ్ఞానం. జ్ఞానం నుంచి శక్తి శౌర్యం రూపంలో బయటికి వచ్చినప్పుడు అందుకే ఇక్కడ జట ఉంది. ఆ జటను ఎప్పుడైతే దక్షుడు తన భార్య అయిన పార్వతిని బాధ పెడతాడో, తన సొంత మామ అయినప్పటికీ ధర్మంలో క్షమాపణ లేదని తన భార్య అని కాకుండా ఒక మహిళతో పరుషంగా ప్రవర్తించిన తీరుకు శివుడు సహించలేదు. అవమానాలకు గురైన తన భార్యకు న్యాయం చేయడానికి శివుడు కోపంతో జ్ఞానరూపుడైన శివుడు జటలోని కేశాన్ని కిందకు కొట్టినప్పుడు వీరభద్రుడు అలాగే తన ప్రతిరూపమైన భద్రకాళి సృష్టి అయ్యారు. మహాకాళి వేరు, భద్రకాళి వేరు. మహాకాళుడి భార్య శివుడు మహాకాలకుడయ్యాక ప్రళయంలో తన మరొక రూపమైన శక్తి మహాకాళి అవుతుంది. ఇదొక కన్ఫ్యూజన్ ఉంది ప్రజల్లో. వీరభద్రుడి అవతారంలో పురుషతత్వం మరొక రూపమే భద్రకాళి. అందుకే రెండు పేర్లు వేరుగా ఉన్నాయి. శివుడి లయ రూపమే మహాకాల కాలభైరవ
కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
అని శ్లోకంలో ఉంది. దక్షిణ అంటే యముడి మృత్యువుకే తన మృత్యువు దాటే దారిని చూపించినవాడు ఈశ్వరుడు. అందుకే అతడు దక్షిణామూర్తి, శాంతస్వరూపి. వైరాగ్యాన్ని ధారణ చేసి మృత్యువుకు కూడా భయపడకుండా, సర్పమంటే విషం, మృత్యువు రూపం విషాన్ని లోపలికి సంగ్రహించి లోనికి తీసుకోకుండా వెలుపలికి వేయకుండా ఇహకు ఇవ్వకుండా పరకు ఇవ్వకుండా తానే ధారణ చేసి నీలకంఠం, నీలస్వరూపుడు. ఆ నీలస్వరూపుడి జటాశక్తి నుంచి ఉద్భవించినవాడు వీరభద్రుడు. ఇది తెలుసుకోవలసినది. అతడి పుట్టుక వెనుక కారణం విప్లవం అంటే రెవల్యూషన్ కారణం. వీరభద్రుడి రూపం ఏది? కన్ను, భయం లేని రూపం. వీరభద్రుడికి భయం ఉండదు.
దక్షునుడి తల తీసేశాడు. దక్షునుడి అహంకార తల తీసి గొర్రె తల పెట్టాడు. గొర్రె అంటే శరణమయ్యేది, దానికి సొంత ఆలోచన ఉండదు, దేవుడి చింతనలో నడుస్తుంది. గొర్రె ఒకసారి చూడండి, వెళ్ళాలంటే కాపరి ఎలా వెళితే అలా నడుస్తుంది. అలాగే నడవమని, అహంకారం వదిలి నడవమని. దక్షునుడి తల తీయడం వెనక రహస్యం అహంకారం తల తీసి శరణమయ్యే స్థితికి అతడిని తెచ్చి, నీకు సుప్రీం ఒకరున్నారు, పెద్దల మాటకు విలువ ఇవ్వడం నేర్చుకో. గొర్రె కాపరి మాటకు విలువిస్తుంది, అందుకే గొర్రెకు ప్రమాదం ఉండదు. దానిని చెప్పాడు. అందుకే ఈ ఖడ్గాన్ని ఆయుధంగా ధరించాడు, దుష్టచర్యలకు పాల్పడే వాళ్ళ తలలు తీయడానికి. అందుకే మెడలో పుర్రెల మాలను ధరించాడు. ఎవరివి? ఉత్తములవి కాదు, అధర్ములవి. ఎవరైతే శివుడి సిద్ధాంతాలకు వ్యతిరేకంగా నడుచుకుంటారో లేదా సృష్టి చర్యలను అతిక్రమించి నడుచుకుంటారో వాళ్ళ తలలు తీయడానికి ఈ ఖడ్గం. అందరివి కాదు. మరొకటి అతడి బాణం. దీని అర్థమేంటి? మన్యు అనే శివుడి బాణం విల్లు. పూర్వం రాముడికి శివుడు రావణుని సంహరించడం కోసం ఇచ్చిన విల్లు, దాని పేరు మన్యు. అందుకే మన్యసూక్త అంటారు. శివుడి నిజమైన ఆయుధం త్రిశూలం కాదు, విల్లు బాణాలు. విల్లు మరొక ఆధ్యాత్మ అర్థం తెలుసుకుంటే దేహాన్ని విల్లులాగా వంచాలి. ఇది ధనస్సు, అంటే దండించేది. ధనస్సు బుద్ధిని తీక్షణంగా ఉంచేది, జ్ఞానం దృష్టి కాదు, మోక్షం. ఇంకా ఈ విల్లు లోపలి బంధాలను విడిపించడానికి, వెలుపలి బంధాలను విడిపించడానికి, అధర్మంపై యుద్ధం చేయడానికి ఉండే విల్లు. ఇది గద రక్షణకు, అలాగే మానసిక నియంత్రణకు. ఆధ్యాత్మికంలో గదతో పోలుస్తారు. ఇది విష్ణువు ఆయుధం కూడా. ఇవన్నీ వీరభద్రుడి లక్షణాలు. ఒకటి, వీరభద్ర అవతారంలో కళ్ళల్లో భయం ఉండదు, దేవుడి జ్ఞానచటం. అలాగే ఏ జటంలో గంగ నిలిచి ఉంటుందో పవిత్ర అవతారం ఇది. అలాగే జ్ఞానంతో చూడాలంటే అతడికి త్రినేత్రం ఉంది, జ్ఞాననేత్రం తెరిచి ఉంది. అంటే వివేకమున్న తత్వం, ఉపదేశించడానికి శక్తి ఉన్న తత్వం. అలాగే భస్మధారణ. తన తండ్రి శివుడు వీరభద్రుడికి శివుడు శివ సిద్ధాంతం మూడు గుణాలను భస్మం చేయడం. ఆ నేత్రంలో ఈ బిందువు పార్వతీ సంకేతం. ఈ నేత్రం జ్ఞాననేత్రం. శరీరం మొత్తం భస్మధారణ ఉంటుంది. గోమయంతో పవిత్రమైన భస్మం. గోమయం కాలిస్తే భస్మం అవుతుంది. భస్మం అర్థమేంటి? తన లోపలున్న అన్ని భవభయాలను కాల్చేశానని. ఇది భస్మధారణ అర్థం. ఈ ఎరుపు శక్తి శౌర్యాలకు సంకేతం, రెవల్యూషన్. ఎప్పుడైతే మహిళలకు, మహిళ అంటే ప్రకృతి, ఆదిశక్తి రూపమైన ప్రకృతికి అవమానం జరుగుతుందో, ప్రకృతిపై ఆకృత్యాలు జరుగుతాయో అప్పుడు అతడు వినాశన చర్యకు ఉపక్రమిస్తాడు. ఎవరు ప్రకృతిని గౌరవిస్తారో వాళ్లకు రక్షణగా నిలుస్తాడు. ఇది వీరభద్ర అవతారం.